నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా Jaishankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మా ఆయుష్మతి భవ.
సార్, అత్యంత ప్రతిష్టాత్మకంగా కొన్ని చిత్రాలు రిలీజ్ అవ్వటం, వాటి గురించి యావత్ దేశమే కాదు ప్రపంచం కూడా మాట్లాడుకోవటం అనేది జరుగుతోంది. ఆఫ్టర్ రాజమౌళి గారి అద్భుతమైనటువంటి సక్సెస్ ద్వారా, లేకపోతే ఆయన మహిమ ద్వారా, you call it anything anyway.
బాహుబలి తర్వాత
So ఇప్పుడు కల్కి కూడా అదే కోవకి ఖచ్చితంగా చెందుతుంది. అందున ప్రభాస్ హీరోగా వస్తున్నటువంటి ఫిలిం, 500 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కినటువంటి ఫిలిం. డెఫినెట్ గా తారాగణం కూడా అత్యంత భారీగా, అసలు అబ్బా వీళ్ళందరినీ ఒక స్క్రీన్ మీద చూస్తే అదొక కన్నుల పండగగా ఉండేటటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. అటు ప్రభాస్ గారు, దీపికా పదుకోన్, అమితాబ్ బచ్చన్ గారు, కమల్ హాసన్ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంత మంది ఉన్నారు. సో వీళ్ళందరూ మరి ఇంత ప్రతిష్టాత్మకంగా తీసినటువంటి ఈ సినిమా, న్యూమరాలజిస్ట్ మీరు, ప్రముఖ న్యూమరాలజిస్ట్ కాబట్టి కల్కి అనే పేరు ఎట్లాంటి సక్సెస్ ని తీసుకొస్తుందని అనుకోవచ్చు? ఒక్కసారి మీ ద్వారా వివరంగా తెలుసుకోవాలనుకుంటున్నాను సార్.
తప్పకుండా. ఈ సందర్భంగా మనం pan India, pan world movies గురించి మాట్లాడుకుంటున్నప్పుడు చంద్రమండలం మీదకి ఎంతమంది వెళ్ళినా ముందు వెళ్ళిన వాళ్ళ పేరు ప్రస్తావిస్తారు.
అవును,
అట్లాగే పాన్ ఇండియాని పాన్ వరల్డ్ స్థాయికి తీసుకెళ్ళింది నిస్సందేహంగా రాజమౌళి గారు.
రాజమౌళి గారు. ట్రూ.
భారతీయ సినిమాని పాన్ వరల్డ్ సినిమా చేసింది రాజమౌళి గారు. కాబట్టి ఆయన ఆదర్శంగా తీసుకొని వాళ్ళు ఇంత ఇంత పెద్ద సినిమాలు వస్తున్నాయి. కల్కి అనేది డెఫినెట్గా చాలా పెద్ద సినిమా, చాలా భారీ బడ్జెట్తో భారీ తారాగణంతో రూపొందిన సినిమా. పూర్తి టైటిల్ వచ్చేసి కల్కి AD 2898, ఇది టైటిల్. కానీ ఆ 2898 అనేది AD 2898 అనేది చిన్న అక్షరాలతో వేస్తారు కాబట్టి కల్కి అనేది ప్రజలందరూ మాట్లాడుకుంటారు.
కల్కి
కాబట్టి దీనివల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని లాభాలు ఉన్నాయి. ఒకళ్ళకి ఇబ్బంది కలగచ్చు, ఇంకోళ్ళకి లాభాలు కలగచ్చు. ఇదే పేరుతో రాజశేఖర్ సినిమా ఉంది, ఆ సినిమాకి కూడా కొన్ని బుకింగ్స్ అయినాయట కల్కి పేరుతో.
రీ రిలీజ్ చేశారట, తెలివి బాగా. కాకపోతే
ఏంటి సో ఇకపోతే ఈ ప్రభాస్ సినిమా కల్కిని కనుక మనం తీసుకుంటే 5 అక్షరాలు KALKI కల్కి. దీంట్లో ఉన్న నెంబరు 5 అక్షరాలు దేనికి రిప్రజెంట్ చేస్తుంది? బుధుడిని రిప్రజెంట్ చేస్తుంది, మెర్క్యూరీ. అంటే వ్యాపారం, పక్కా వ్యాపారం జరుగుతుంది.
జరుగుతుంది. సూపర్.
ఏంటి దీంట్లో ఉన్న నెంబరు ఒక సిస్టంలో 9వ నెంబరు, 9 అంటే కుజుడు, ధనం. ఇంకో సిస్టంలో 8, ఆయన కూడా ఆయన ఇస్తే ఎవరు తీసుకోలేరు, అంత ధనం ఇస్తాడు ఆయన కూడా.
అవును, స్థిరపడిపోతుంది డబ్బులు.
ఏంటి సో ఈ కల్కి అనే దాంట్లో రాంగ్ నెంబర్ లేదు.
ఓకే,
పాజిటివ్ నెంబర్ ఉంది, వ్యాపారం జరిగే నెంబర్ ఉంది.
Okay,
సో ఈ సినిమా తీసిన పేరు అంటే నిర్వహణ వాళ్ళ కూతుళ్ళు చేసినప్పటికీ సి అశ్విని దత్ గారి నిర్మాణత్వంలో తీశారు కాబట్టి వైజయంతి మూవీస్ అనేది ఒక వైబ్రేషన్ ఉన్న పేరు ఏంటి.
yeah,
అట్లాగే సి అశ్విని దత్ అనే పేరు కూడా ఒక వైబ్రేషన్ ఉన్నటువంటి మార్జాతకమైన పేరు.
right,
ఈ రెండు పేర్లు బ్యానర్ మీద ఉండటం వల్ల వాళ్ళు మంచి బిజినెస్ చేయగలుగుతారు, ధైర్యంగా ఖర్చు పెట్టారు, తీశారు. అంటే అశ్విని దత్ గారి ప్రత్యేకత ఏంటంటే రూపాయి పెట్టి దాన్ని స్క్రీన్ మీద 10 రూపాయలు ఎలా చూపించాలో అనేది ఆయన స్పెషాలిటీ.
wow,
10 రూపాయలు ఖర్చు పెడితే ఎలా ఉంటుంది అనేది మీరు జగదేక వీరుడు Athiloka Sundari తీసుకోండి.
Jagadeka Veerudu, exactly.
సో ఇలా ఖర్చు పెట్టే ప్రతి రూపాయిని స్క్రీన్ మీద చూపించడంలో నిర్మాతల్లో దిట్ట నెంబర్ 1 ఎవరంటే సి అశ్విని దత్ గారు.
Okay,
so ఆయన పేరు బాగుంది. కాకపోతే నాగ్ Ashwin director, అతని పేరు బాగుంది.
exactly, director
కానీ అతనికి మైనస్ పాయింట్ ఏంటంటే అతను అందరూ నాగి నాగి అని పిలుస్తారు, అది minus.
Nagi, okay,
Prabhas పేరు బ్రహ్మాండంగా ఉంటుంది. పట్టిన పట్టు ఒక పట్టు పట్టాడంటే ఇంకా ఆ రికార్డ్ని కొట్టడం, మళ్ళీ బాహుబలి 2 రికార్డ్ని ఇంత మట్టుకు ఎవరు కొట్టలా
yeah, కొట్టలేదు. కల్కి కొడుతుందని అనుకోవచ్చా? అనుకోవచ్చు.
అనుకోవచ్చు, చెప్పలేం. కానీ ఆ స్థాయిలో సినిమా డైరెక్టర్ తీశాడా లేదా అనేది సినిమా చూస్తే కానీ మనకు అర్థం కాదు.
కానీ మనం ట్రైలర్ చూస్తే సార్ హాలీవుడ్ రేంజ్కి ఏం మాత్రం తగ్గకుండా ఖచ్చితంగా కనపడుతోంది. ఆ ఫైట్స్ కానీ ఆ పిక్చరైజ్ ఏమిటి తెలుగు సినిమానా ఇది <laughs> అనిపించేలాగుంది.
ఉంది.
So yeah,
కానీ 4 గంటలు నిడివి గల సినిమా ప్రేక్షకుడు మెప్పు పొందడం అనేది అంత ఈజీ కాదు.
4 hours, yeah.
ఏంటి ఆ సినిమా బాగుండాలని, చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని, చాలా పెద్ద లాభాలని తెచ్చిపెట్టాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. కానీ ఇక్కడ మనం సంఖ్యాశాస్త్రం గురించి మాట్లాడేటప్పుడు దీన్ని విశ్లేషిస్తే కల్కి అనే సినిమాకి వాళ్ళు పెట్టిన డబ్బులకి ఎటువంటి ఢోకా లేదు. ఎందుకంటే వ్యాపారం అవుతుంది. ప్రభాస్ గారి
డిస్ట్రిబ్యూటర్స్ కూడా వచ్చే ఇబ్బంది ఉండదు.
పేరు మీద, వైజయంతి మూవీస్ పేరు మీద, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే వీళ్ళ స్టార్ కాస్టింగ్ పేరు మీద తప్పకుండా బిజినెస్ అవుతుంది. వాళ్ళు పెట్టిన అంటే ఇప్పుడు 500 కోట్లు పైగా బడ్జెట్ పెట్టారంటే కనీసం 800-850 కోట్లు కలెక్ట్ చేస్తేనే వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చినట్టు అనమాట. సో అలా వస్తుంది, వస్తుంది.
అంటే వడ్డీలు అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు. యా,
కానీ లాభాలు ఏ స్థాయిలో ఉంటాయనే దానికి ఎక్కడెక్కడ వీక్ పాయింట్స్ ఉన్నాయనేది మనం చూసుకోవచ్చు. నిర్మాతలుగా ఇన్ అండ్ అవుట్ వ్యవహరించింది అశ్విని దత్ గారి కూతుళ్ళు Swapna Dutt, Priyanka Dutt.
Swapna Dutt and Priyanka Dutt, yeah.
So Swapna wrong number, Priyanka wrong number. ఏంటి నాగ్ అశ్విన్ పేరు బాగుంది కానీ అందరు అతన్ని Nagi అంటారు.
Nagi,
కానీ నాగ్ అశ్విన్ అని పోస్టర్లో టైటిల్స్లో వేస్తారు కాబట్టి దీంట్లో ఉన్న ఎనర్జీ ఆయనకు అందుకునే అవకాశం ఉంటుంది
నాగి అన్న పేరు తన సన్నిహితులు మాత్రమే అంటారు, కానీ మనలాంటి ప్రేక్షకులు అయితే డెఫినెట్ గా నాగా అశ్విన్ ఫిల్మ్ అనే అని అంటారు.
అంటారు.
దాని వైబ్రేషన్.
ఇండస్ట్రీ మొత్తం నాగి అని అంటారు.
ఓకే,
ఆ సన్నిహితులు అంటే ఇప్పుడు కుర్రాడు, మోస్ట్ ఆఫ్ the హీరోస్కి, most of the film ప్రొడ్యూసర్స్కి, most of the సర్కిల్కి నాగి అనే పిలుస్తారు.
ఆడియన్స్ రేంజ్ రేషియో ఎక్కువ కదా సార్.
రేషియో ఎక్కువ కాబట్టి ఇందులో ఉన్న నెంబర్ ఫలించి అతను సక్సెస్ అవ్వాలని మనం కోరుకుందాం.
డెఫినెట్లీ.
కానీ ఎప్పుడు కూడా రాంగ్ నెంబర్ దానిపైన చేస్తుంది. కాబట్టి కంటెంట్ని బట్టి దీని రేంజ్ అనేది ఆధారపడి ఉంటుంది. ప్రభాస్ అనే పేరు కూడా బ్రహ్మాండమైన నెంబర్, 7 అక్షరాలకి 22వ నెంబర్ అనే మాస్టర్ నెంబర్. ఈ బ్రహ్మాండమైన పేరు అతనికి అలాంటి సక్సెస్ని తెచ్చిపెడుతుంది. కానీ సన్నిహితులు దగ్గర వాళ్ళు ప్రభా అని, డార్లింగ్ అని పిలవడం అనేది మైనస్ పాయింట్. ఆయనకి ఏదైతే ఇప్పుడు ఒక సినిమాకి 250 కోట్లు తీసుకున్నాడు, అంత తీసుకున్నాడు, అంత తీసుకున్నాడు, ఏవైతే పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయో అవన్నీ ప్రభాస్ వల్ల వస్తున్నాయి. కానీ ఏవైతే నెగిటివ్ ఉందో, పెళ్ళి అవ్వలేదనో, లేకపోతే ఇంకోటనో, లేకపోతే హెల్త్ అనో, ఇంకోళ్ళనో, లేకపోతే ఎవడో ఏదో జాతకం గురించి మాట్లాడడమనో, ఏదన్నా కానివ్వండి, ఏవైతే నెగిటివ్స్ ఉంటాయో అవన్నీ కూడా ఈ నెగిటివ్ నెంబర్ పేరు వల్ల వస్తాయి.
యా.
దాన్ని ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరన్నా ఆయనకు ఒక సమాచారం ఇస్తే, ఎందుకంటే మంచి వ్యక్తి, అలాంటి వాళ్ళు బాగుండాలి, కష్టపడి మన భారతదేశంలో మన తెలుగువాడిగా మనం గర్వించదగ్గ నటుడు. సో ఈ నిక్ నేమ్స్ని కట్ చేస్తే వీళ్ళు బాగుంటారు. ఏంటి ఇకపోతే ఈ సినిమా రేంజ్ ఏంటనేది ఎట్టి పరిస్థితుల్లో నిరుత్సాహపరచదు, బాగుంటుంది సినిమా,
అటు పెట్టుబడిదారులకి నిరుత్సాహపరచదు, ప్రేక్షకుల్ని నిరుత్సాహపరచదు.
ఎవరిని నిరుత్సాహపరచదు. కాకపోతే లాభాలు ఏ రేంజ్లో వస్తాయి, ఎంత మిగులుతాయి, అశ్విని దత్ గారికి టేబుల్ ప్రాఫిట్ ఎంత, కొనుక్కున్న వాళ్ళకి టేబుల్ ప్రాఫిట్ ఎంత అనేది లెక్కలేసుకున్నప్పుడు మటుకు వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాలు, వాళ్ళ వాళ్ళ పేర్లు, వాళ్ళ వాళ్ళ బట్టి ఉంటుంది.
బట్ ఆడియన్ మాత్రం హ్యాపీగానే ఉంటాడు. 4 అవర్స్ ఫిల్మ్ చూసి.
ఆడియన్ పెట్టిన 500 రూపాయలు, ఇప్పుడు 500 రూపాయలు టికెట్
దానికి గిట్టుబాటు అవుతుందా?
దానికి గిట్టుబాటు అవుతుంది,
వాళ్ళ బిజినెస్ పక్కన పెడేద్దాం, మనం మాత్రం ఆడియన్స్ కి గిట్టుబాటు అవుతుంది.
గిట్టుబాటు అవుతుంది. కాకపోతే రిపీట్ ఆడియన్స్ ఉంటేనే ప్రాఫిట్స్ అనేవి వస్తాయి.
యా, ట్రూ ట్రూ.
ఒకసారి చూసిన వాళ్ళు, ఇప్పుడు అభిమానులు సినిమా బాగుందనుకోండి,
అభిమానులు చూస్తారు ఏమో 1-2 సార్లు, కానీ మామూలు ఆడియన్స్ కూడా ఇదంటే చూడాలి ఖచ్చితంగా, సిల్వర్ స్క్రీన్ లో చూడాలి అనే థాట్ లో ఉంటారు. కానీ ఇంకా కొంచెం మామూలు ఆడియన్స్ ఎందుకు 4-5 నెలలు పోతే ఓటీటీలో వస్తుంది అన్న థాట్ ప్రాసెస్ చాలా మందికి పెరిగిపోయింది.
అసలు అలాంటి థాట్ ప్రాసెస్ ఉన్న వాళ్ళు థియేటర్కి వెళ్ళకూడదు, వెళ్ళకుండా ఉంటేనే బెటర్ కదా. ఇంట్లో వచ్చేస్తుంది కదా, ఓటీటీలో వచ్చేస్తుంది, నెల రోజుల తర్వాత అయినా వస్తుంది, ఏముంది,
వచ్చేస్తుంది. కానీ ఇట్లాంటి ఫిల్మ్స్ డెఫినెట్ గా పెద్ద స్క్రీన్ లోనే చూడాలి, ఆ థ్రిల్లర్ లాగా డెఫినెట్ గా.
చూడాలి. సినిమా ఆసక్తి ఉన్న వాళ్ళు చూడాలి. సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్. అది ఏమండి 500 రూపాయల టికెట్ అని అంటారు, కానీ ఇవాళ అంత తక్కువ ధరలో ఎంటర్టైన్మెంట్ వచ్చేది కూడా వేరే ఏమీ లేదు.
ఆ 500కి బాధ కాదు సార్, వెనకాల పెట్టే పాప్కార్న్లకి కూల్ డ్రింక్లకే బాధ.
5,000 వదిలిపోతే సామాన్యుడు భరించేటటువంటి పరిస్థితి లేదు. దీని గురించి చాలా ప్రొటెస్టులు జరుగుతున్నాయి, చూద్దాం ఇది మారాలి పరిస్థితి.
ప్రొటెస్ట్లు అంటే ఒకటండి, ఎవరు మిమ్మల్ని రమ్మని మిమ్మల్ని బలవంతం చేసి మీ ఇంట్లోంచి లాక్కెళ్ళారా? మీరు వెళ్తేనే కదా
అందుకే వెళ్ళట్లే కదా సార్. ఓటీటీలు ఎంతో విరాజిల్లుతున్నాయంటే అదే కారణం.
కారణం
పాప్కార్న్లే చంపేసాయి. వాటిని కొంచెం కంట్రోల్ చేస్తే సినిమా మళ్ళీ బ్రతుకుతుంది థియేటర్లో అనేది ఒక థాట్ ప్రాసెస్.
బతుకుతుంది.
Right sir.
so ఈ భారీ బడ్జెట్ వెళ్ళినప్పుడు కొంత భయం వేస్తూ ఉంటుంది. కానీ ఏదేమైనప్పటికీ కల్కీలో ఉన్న నెంబర్ ప్రభాస్కి ఫ్రెండ్లీ నెంబర్ అవటం వల్ల కలిసి వస్తుంది.
Right.
అట్లాగే జూన్ 27వ తారీఖు రిలీజు. ఈ పేరులో కల్కి అనే పేరులో టోటల్ 9 ఉంది, అది అశ్విని దత్ గారికి కలిసి వస్తుంది.
Release అది కూడా 9 ఉంది. రైట్ రైట్.
ఏంటి మిగతా వాళ్ళకి నాగ్ అశ్విన్కి, తర్వాత ప్రియాంకకి, స్వప్నకి 8 నెంబర్ కలిసి వస్తుంది.
స్వప్న
మళ్ళీ అందులో అమితాబ్ బచ్చన్ ఉన్నారు, కమల్ హాసన్ ఉన్నారు, ప్రియాంక అమ్మాయి దీపికా పదుకొణె ఉంది.
దీపికా పదుకొణె.
వీళ్ళందరికీ కూడా ఈ నెంబర్స్ అన్ని కూడా friendly numbers.
Wow,
So on the whole నా అనాలిసిస్ ఏంటంటే నిరుత్సాహపరచదు, బట్ ఆహా ఓహో అనే బాహుబలి 2 రేంజ్లో ఉంటుందా లేదా అనేది దాంట్లో ఉండే కంటెంట్ని బట్టే ఆధారపడి ఉంటుంది.
ప్రశ్న. రైట్ రైట్.
ఏంటి ఏమాత్రం బాగున్నా కూడా ప్రేక్షకుడు ఇవాళ భుజాన్ని వేసుకుని మోయడానికి రెడీగా ఉన్నాడు.
రెడీగా ఉన్నారు,
కొద్దిగా బాగుంటే 2-3 సార్లు చూసేస్తారు, లెక్క చేయట్లా.
కసిగా ఉన్నారు సినిమా కోసం. Yeah yeah.
ఏంటి 5,000 ఖర్చు అవుతాయంటే లెక్క చేయట్లా ఏంటి.
రైట్ రైట్. అట్లా
కాబట్టి ప్రేక్షకుడిని ఎంటర్టైన్ చేసినా కూడా వాళ్ళు కూర్చున్నంతసేపు వాళ్ళని ఇంకో లోకం లేదు, 3 లోకాల్లో జరిగే కథ అని చెప్పారు.
యా అవును
ఈ 3 లోకాల్లో జరిగే కథని వీళ్ళు ఈ 3 గంటలు ప్రేక్షకుడిని ఒక లోకంలో, ఈ లోకంలోంచి ఇంకో లోకంలోకి తీసుకెళ్ళి విహరింప చేయగలిగితే సినిమా సక్సెస్
చాలు, అద్భుతం. అలా సక్సెస్ అవ్వాలి మన ప్రభాస్కి. అలాంటి ఒక అద్భుతమైనటువంటి సక్సెస్ మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. అయితే దీంతో కొంచెం పోటీ ఇస్తూ ఇంకో సినిమా కూడా రాబోతుంది. ఇప్పుడే కాదు, పుష్ప 2 కూడా రెడీ అయిపోతుంది కాబట్టి ఆ సినిమాకి సంబంధించిన అనాలిసిస్ కూడా మాకు కావాలి. దాన్ని నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం.
తప్పకుండా.
Thank you so much sir. నమస్తే.
ఆయుష్మతి భవ.